అందరికీ నమస్కారం. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో ప్రజల నుంచి వచ్చేటువంటి వ్యతిరేకత కరెంటు ఛార్జీల పైన ఏ రకంగా ఉందో కూడా ఈరోజు మనం అందరం చూస్తున్నాం. ఈ యొక్క పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీల భారాన్ని ప్రభుత్వం కళ్ళు తెరిపించాలని, కూటమి పార్టీలు ప్రజల్ని ఏ రకంగా మోసం చేస్తున్నాయో వివరించడానికి తిరుపతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు వినూత్న రీతిలో ప్రజల్లో కూడా ఒక చర్చ తీసుకొని రావాలి, తద్వారా ప్రజలందరూ కూడా చైతన్యవంతం చెందాలని చెప్పి వీధి నాటకాన్ని ఒకటి ప్రదర్శింపజేసి తద్వారా ఆ యొక్క వీధి నాటకం ద్వారా కూటమి పార్టీలు జనసేన మరియు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలను ఏమాత్రం కూడా పెంచము, అధికారంలోకి వస్తే వీలైతే తగ్గిస్తాము, అంతేగాని ఎక్కడ కూడా మేము పెంచము అని చెప్పి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ యొక్క హామీని ఏ రకంగా తుంగలోకి తొక్కాయో ఒక వీధి నాటకం ద్వారా వినూత్న రీతిలో బహిరంగంగా ప్రదర్శించడంతో ప్రజల నుంచి విశేష స్పందన రావడం జరిగింది. ఆ యొక్క విశేష స్పందనకి ఓర్వలేనటువంటి కూటమి పార్టీలు అసలు కరెంటు ఛార్జీలు ఎక్కడ కూడా పెరగనే లేదు, అవాస్తవాలను ప్రజల ముందు చూపుతున్నారు, ఈ రకమైనటువంటి డ్రామాలతో ఉపయోగం లేదు, ప్రజలు గమనిస్తున్నారు, కరెంటు ఛార్జీలు కూటమి ప్రభుత్వం పెంచనే లేదు అని చెప్పి విమర్శలు చేసినటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క వార్త ఒకసారి గమనించినట్లయితే షాకులు అంటూ పెరిగినటువంటి కరెంటు ఛార్జీల విషయమై ఆంధ్రజ్యోతి ఏదైతే కూటమి పార్టీ, ముఖ్యంగా ప్రధానంగా తెలుగుదేశం పార్టీ ఆస్థాన పత్రిక, పచ్చపత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం షాకులు అంటూ కరెంటు ఛార్జీల విషయమై వార్తా కథనాన్ని ప్రచురించడం జరిగింది. దీంట్లో ఇక్కడ చాలా స్పష్టంగా మూడు వందల మేర వచ్చే సాధారణ వినియోగదారుని బిల్లు ఇప్పుడు పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు చెల్లించాల్సి వస్తుంది అంటూ వాస్తవాన్ని వార్త రూపంలో రాస్తూనే దీనికి చివరన కొసమెరుపుగా దీనికి కారణం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అంటూ మెలిక పెట్టడం జరిగింది. దీన్ని చూసి ప్రజలందరూ కూడా ఏ రకంగా నవ్వాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోవడం జరిగింది. కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో వచ్చేటువంటి మూడు వందలు బిల్లుకి ఇప్పుడు పదమూడు వందలు పద్నాలుగు వందల వరకు చెల్లించాల్సి వస్తుందని వార్త వాళ్ళే రాశారు. మరి గతంలో ఆ రకమైనటువంటి బిల్లు వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు వందల నుంచి నాలుగు వందలే వస్తుందని అంగీకరించారు మీరు.
ఇప్పుడు మీరు ఆ బిల్లు పెరిగిందని అంగీకరించారు, కానీ పెరిగినటువంటి కారణాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తున్నారు. ఇది ఏ రకంగా సబబు? కరెంటు ఛార్జీలు పెరిగింది మీ యొక్క ప్రభుత్వ హయాంలో దాదాపు పదకొండు నెలల కాలం అయిపోయింది, అంటే ఒక సంవత్సర కాలం పూర్తిగా వస్తుంది మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామన్నారు. కరెంటు ఛార్జీలే కాదు, పెట్రోల్ ధరలు పెరగవు, డీజిల్ ధరలు పెరగవు, నిత్యావసరాల వస్తువుల ధరలు పెరగవు, ప్రతి దాన్ని తగ్గిస్తామని చెప్పి ఎక్కడ లేనిపోని హామీలు ఇచ్చారు. మరి ఈరోజు కరెంటు ఛార్జీల భారాన్ని పెద్ద ఎత్తున ప్రజల మీద మోపుతుంటే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా కారణమయ్యారు? ఒకవేళ మీరు చెప్పినట్లే గతంలో జగన్మోహన్ రెడ్డి గారే కారణమైతే మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ఆ భారం ప్రజల మీద పడకుండా చేసి జగన్మోహన్ రెడ్డి గారి వలన విద్యుత్ భారం ప్రజల మీద పడుతుంటే దాన్ని మేము ప్రభుత్వ భారంగా భరించాము, వినియోగదారులు అంటే ప్రజల మీద పడకుండా చేశామని చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారిని బూచిగా చూపించి మీరు ప్రజల నుంచి ఈ రకమైనటువంటి దోపిడికి తెరలేపినటువంటి పరిస్థితి. అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వస్తున్నటువంటి బిల్లుల ప్రకారమే ఇప్పుడు ఎందుకు రావడం లేదు? మరి జగన్మోహన్ రెడ్డి గారే కరెంటు ఛార్జీలు పెరగడానికి కారణం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న రోజులు ఎందుకు ఆ ఛార్జీలు అంత మేర ప్రభు వినియోగదారుల మీద పడలేదు? దీనికి ఏ కూటమి పార్టీ నాయకుడైనా సమాధానం చెప్పగలరా? ఎంతసేపు నిరాధారమైనటువంటి ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి కారణం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కారణం అంటే ఏ రకంగా మీరు ఈరోజు ఎక్కడా లేనటువంటి పరోక్షమైనటువంటి ఛార్జీలు, మీరు ఒకవైపు ఏమో కరెంటు ఛార్జీలు పెంచనే లేదు, కరెంటు ఛార్జీలు పెంచలే లేదు అని చెప్తారు. కానీ వచ్చినటువంటి కరెంటు బిల్లులో చూస్తే మాత్రం ఎక్కడ లేని ట్రూ అప్ ఛార్జెస్ ఉంటాయి, దానికి సర్ఛార్జెస్ ఉంటాయి, ట్రూ అప్ ఛార్జెస్ ఉంటాయి, పాత బకాయిలంటూ ఛార్జెస్ ఉంటాయి. ఈ రకంగా ఇన్ని రకాలైనటువంటి భారాల్ని ప్రజల మీద రుద్దుతున్నారు. అసలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు ఎందుకు current bill ఇంత మేర వస్తుందో తెలియని గందరగోళంలో ఉన్నారు. current bill తీసుకొని విద్యుత్ శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకెందుకు గతంలో మూడు వందలు నాలుగు వందలు వచ్చేటువంటి current bill ఈరోజు పదహైదు వందల వరకు ఎందుకు వస్తుంది, ఈ భారం మాకెందుకు పడుతుంది అని విద్యుత్ శాఖ అధికారుల దగ్గరికి తీసుకెళ్ళి అడిగితే సమాధానం చెప్పేటువంటి నాదుడు లేడు. అసలు ఆ యొక్క విద్యుత్ శాఖలో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి కూడా దీని మీద అవగాహన లేదు. ఈ రకంగా ప్రజలకి సమాధానం చెప్పకుండా ప్రజల్ని అయోమయ వాతావరణంలోకి నెట్టి ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కి ప్రజలని వెన్నుపోటు పొడిచి సాధించినటువంటి అధికారంలో మీరు ఉండడానికి ఏమాత్రం కూడా అర్హత లేదు.
ఈ రకంగా మీరు సూపర్ సిక్స్లు అన్నారు, సూపర్ సిక్స్ లేదు, కనీసం ఏ సంక్షేమ పథకము అమ అమలు లేదు. మీరు అమలు చేసేటువంటి ఏదైనా పథకం ఉందా అంటే పెన్షన్ నాలుగు వేలు చేశామని చెప్తారు. ఆ నాలుగు వేల పెన్షన్ కూడా మూడు లక్షల మంది గత ప్రభుత్వానికి ఇప్పటికీ కోతను విధించారు. మరి మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేస్తాం, యాభై ఐదు సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చేస్తాం అని ఎక్కడ లేనిపోయినటువంటి హామీలు ఇచ్చారు. అవి కూడా సంపూర్ణంగా అమలు చేయలేదు. ఈరోజు విద్యుత్ ఛార్జీల భారంతో ప్రజలు అల్లాడుతుంటే సరైనటువంటి బాధ్యతతో స్పందించకుండా ఈరోజు దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేటువంటి ప్రయత్నం చేయడం సిగ్గుచేటని చెప్పి తెలియజేస్తున్నాం. మీకేమాత్రం కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల అమలుపై చిత్తశుద్ధి లేదు. కేవలం అధికారం పొందడానికి కోసం మాత్రమే ప్రజల్ని వంచించి మోసం చేసి వెన్నుపోటు పొడిచి ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మీ యొక్క మోసపూరితమైనటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలే సరైనటువంటి సమాధానం చెప్తారని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.